నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో నేను 10 రోజులే పైకి రాక ఈరోజు వచ్చిన. నా తోటంతా ఎట్లా ఉందో చూపిస్తా చూడండి. సంతోషం తోలుకొని ఈరోజు అయితే పైకి వచ్చిన. ఎందుకు రాలేకపోయినంటే సంతోష్కి అల్లుడు పుట్టిండు, సంతోష్ మేనమామ అయ్యిండు. 10 రోజులే మొన్ననే వచ్చినాము పైకి ఇంటికి. అయితే ఇంకా పైకి రానికి నాకు వీలు కాలేదు. ఈరోజు అయితే వచ్చినాం, సంతోషం తోలుకొని నేను వచ్చిన. చూడండి మా తోట అంతా ఎట్లయిపోయింది చూడండి. ఇగో మొత్తం ఇట్లా సర్దుకునింటి నేను, మొత్తం నీట్గా పిల్లర్స్ మీద పెట్టుకునింటి, భీముల మీద. మా సార్ చూడండి ఎట్లా చేసిండు, గందరగోళంగా చేసి పెట్టిండు చూడండి. మొత్తం ఆకుకూరలు అవన్నీ పోసుకొని మంచిగా నీట్గా సర్దుకున్నా కదా నేను. అంటే నేను 2 రోజులు ఇట్లా పెట్టి మా బాబు చిన్న బాబుని తోలుకు మా మన్మని తోలుకొని ఇంటికి వచ్చినాం కదా. ఆయనకు కింద వేడి గాలి వస్తుంది, పైనకెళ్ళి ఫ్యాన్ గాలి అని ఇవన్నీ తొట్లు మొత్తం తీసుకొచ్చి ఈ రూమ్ నిండా నింపేసిండు, ఆయనకు వేడి గాలి రాకుండా. ఇక్కడ చూడండి, నేను ఎన్ని రోజులు ఆకుకూరల కోసం పందిరి వెయ్యి వెయ్యి అంటే మాత్రం వేయలేడు. వాళ్ళ మన్మడు వచ్చిండని చూడండి, వచ్చిన రోజే అది నైట్కు నైటే మొత్తము మా ఇంటి ముందరనే కాను చెట్లు ఉన్నాయి, కొట్టుకొచ్చి మొత్తం వేసేసిండు చూడండి. నేను నెల రోజుల నుంచి అడిగితే వేయలేడు, వాళ్ళ మన్మన్ కోసం ఒకటే రోజులో వేసేసిండు చూడండి. ఎంత పచ్చగా, కింద అయితే చల్లగా ఉంది మంచిగా. ఈ మొత్తం ఇదంతా తొట్లు పెట్టిండు, పందిరేసిండు, ఇవన్నీ చేసిండు. నాకైతే మస్తు పని పెట్టిండు తర్వాత మాత్రము. మళ్ళీ నేను ఎప్పుడు సర్దుకోవాలో నాకు అర్థమైతే లేదు. ఇక చూడండి, ఇక ఎట్లా వాడిపోయినాయి చూడండి చెట్లు అయితే. మా పెద్ద బాబు చూసుకున్నాడు, ఎందుకంటే సంతోషం చూసుకోవాలి, చెట్లను చూసుకోవాలంటే ఆయన కూడా కొంచెం ఇబ్బంది అయింది. కానీ ఇక వీలైనంత వరకు అయితే అవి చనిపోకుండా మాత్రం చూసుకున్నాడు. ఇక చూడండి బంతి చెట్లు గిట్లంగా, ఈ గులాబీ చెట్టు అయితే ఎంత పెద్దగా అయినుండేనో, ఇది పెద్దగా అయినుండే. ఇక చూడండి చిన్నగా అయింది. ఇక ఏం చేస్తాం, ఇప్పటి నుంచి మంచిగా పోసుకోవాలి. ఇక చూడండి తోటకూర చెట్టు చూడండి ఎంత బాగుండేనో, మొత్తం వాడు పట్టింది. ఇంకా మా పెద్ద బాబు అయితే ఇక వీలైన కాడికి అయితే పోసిండు. ఇక చూడండి ఎట్లా అయింది. 10 రోజుల తర్వాత నేను ఇప్పుడు పైకి వచ్చిన. ఇంకా ఆయన వీలైన కాడికి పోసిండు, ఎందుకంటే సంతోషం కూడా చూసుకోవాలి కదా, అందుకోసము. ఇక చూడండి ఇందులో కొత్తిమీర పోసినింటి, ఇంకా నీళ్ళు సరిగా పోయినందుకు అది కూడా మొలవలేదు. అయినా అందులోనే ఎండాకాలం కదా, అది మొలవదు. ఇక దానికి నీళ్ళు తక్కువ పోసే వరకు ఇంకా మొలవలేదు. ఇదైతే మొత్తం ఊడ్చి మా పెద్ద బాబు వర్షం గిట్ల వస్తే మొత్తం తట్టుకుంటుందని ఆకులు మొత్తం ఇంట్లో ఊడ్చి అయితే వేసిండు. ఇక్కడ చూడండి పుదీనా చూడండి ఇట్లా పోయింది. ఇక చూడండి చెట్టుకైతే నేను హాస్పిటల్కి పోయేటప్పుడు నిండా పువ్వులు వచ్చినండే, గులాబీ పూలు. చూడండి కొంచెం నీళ్ళు తక్కువైతే ఇట్లా అవుతుంది చూడండి. ఏదైనా మనము చిన్న పిల్లల్లాగా చూసుకోవాలి చెట్లు కూడా, అట్లా చూసుకుంటేనే బాగుంటుంది. ఇంకా మనం ఇక్కడ పెట్టేసి ఎక్కడో పోతే కాదన్నట్లు. ఏదో ఇంత బతికించిండు ఇంకా మా పెద్ద బాబు చాలు, ఎందుకంటే ఇదే పని కాదు కదా ఆయన చూసుకుంటా.
ఇంత ఇంత మాత్రం చూసుకున్నారు చూడండి. పూలు అయితే మొత్తం ఎండిపోయినాయి, చెట్టు అయితే చాలా పాడైంది. ఇంకా చూసుకుంటా ఇప్పటి నుంచి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, నేను పోయే ముందలా మా పాపకి ఎట్లయినా ఆకుకూరలు అవసరం ఉంటాయని ఇందులో మొత్తం తోటకూర పోసిన. ఇంకా నీళ్ళు కరెక్ట్ సరిపోలేవు, ఆడాడ మొలిచింది. ఇంకా చూడండి తక్కువ మొలిచింది, ఇక మొలవలేదని అట్లా ఎక్కువ. ఇందులో చూడండి నేను తోటకూర పోస్తే మొత్తము పునర్నవ మొలిచింది చూడండి. అంటే తెల్ల గల్జేరు అంటారు కదా, అది మొలిచింది చాలా. ఇది కూడా మంచిదే. తోటకూర పోయింది, తోటకూర ఈరోజు కొంచెం వెళ్ళింది, మా పాపకైతే తీసుకున్నాం మేము. ఇగో ఇగో మొత్తం గల్జేరే వెళ్ళింది. ఇక్కడ చూడండి ఎంత ఎండలు కొట్టినా గంగవేలు కూర చూడండి ఎంత బాగా వచ్చింది. దీనికి నీళ్ళు కూడా మేము సరిగా పోయలేదు, అప్పుడప్పుడు పోసిండు మా బాబు వీలున్నప్పుడు. చూడండి ఎంత బాగా వచ్చింది. ఇక్కడ చూడండి ఈ దాంట్లో చెర్రీ టమాటా నాటుకున్నా నేను. ఇక చూడండి ఇక్కడ ఉంది, ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కిందికి పోయినాయి చెర్రీ టమాటాలు నారు మాత్రము. మొత్తం ఎట్లా మొలిచింది చూడండి. ఇదేమో గల్జేరు, ఎర్ర గల్జేరు మొలిచింది. ఇక చూడండి గంగవేలు కూర, ఇవన్నీ మొలిచినాయి. అందులో మళ్ళీ చూడండి దగ్గరికి తెల్ల నల్లి చూడండి ఎంత ఎక్కువైంది చూడండి అసలుకు ఈ తెల్ల నల్లి. నేను ఇంకా పైకి రావడం లేదు, ఇక ఇది తీసేయడం లేదు కదా. ఇక చూడండి ఇది చుక్కకూర ఎట్లా అయిపోయింది చూడండి. ఇదేమో ఆవకూర, ఇదేమో గంగవేలు కూర, ఇది తోటకూర. అవన్నీ మొలిచేసినాయి. నేను ఉంటేనేమో ఇంకా అవన్నీ తీసేసుకుంటుంటే ఇంకా మా బాబు అయితే ఇంకా ఆ బాబుని చూసుకోవాలి, వంట చేసుకోవాలి, ఇక అట్లా అన్నీ ఈ నీళ్ళు పోసుకోవాలంటే ఇక అవన్నీ తీయాలంటే కాలేదు. నీళ్ళు ఒక్కటి పోసిండు, కాకపోతే అది కూడా తక్కువ తక్కువ పోసిండు, ఇంక అట్లే బతికించిండు. ఇక్కడ చూడండి గోధుమ గడ్డి పోసుకున్న ఇందులో నేను తీసుకునే ఏజ్ అంటే వారం రోజులు అయింది, ఇంకా తీసుకుందాం అనుకున్నా. అందులోనే హాస్పిటల్కి పోయినాం, ఇంకా ఇది ఎండిపోయింది. ఇందులో కూడా కొత్తిమీర పోసుకుని ఇక చూడండి ఇందులో కూడా పోసుకుని ఇవన్నీ ఇంకా మొలవలేదు. ఇక దానికి ఇంకా బాగా 2 పూటలు నీళ్ళు పోస్తేనే కొంచెం ఏమన్నా మొలుస్తుంది, ఎండాకాలం కాబట్టి. ఇంకా మరీ తక్కువ పోసే వరకు మొలవలేదు. చూడండి ఇవన్నీ పోసుకున్నవే, కాకపోతే రాలేదు ఇక. సరే మళ్ళీ పోసుకుందాం. ఇక్కడ చూడండి ఇది రణపాలాకు, దీనికి నీళ్లు లేకపోయినా బతుకుతుంది. మనకు ఇంటి ముందర షో చెట్టులాగా పెట్టుకోవాలంటే ఇది పెట్టుకుంటే చాలా మంచిది చూడండి. మనం వారం రోజులు నీళ్ళు వేయకపోయినా కూడా ఇది మంచిగా బతుకుతుంది. ఇది కూడా ఆయుర్వేద ప్రకారంగా తింటారండి ఆకులు కూడా ఇది. ఇంకా నాకంటే ఎందుకు అంత తెలియదు కానీ ఇది ఆయుర్వేదం చెట్టు అంటే ఇది, అందుకోసమని పెంచనైతే పెంచుతున్నా. ఒకరు అడిగిండ్రు కూడా, అడిగితే వాళ్ళకు కూడా తీసిస్తున్నా నేను ఆకులు అయితే. ఎవరికో ఒకరికి అవసరం పడితే మంచిదే కదా. ఇక ఇక్కడ చూడండి గోధుమ గడ్డి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది చూడండి.
ఇక చూడండి మంచిగా వచ్చిన గోధుమ గడ్డిని ఇంకా నాకు తీసుకుని వీలు కాక ఇట్లా అయిపోయింది. ఇగో కొబ్బరి చిప్పలు నీళ్ళు కూడా సరిగ్గా పోయలేడు మా బాబు, ఇంకా ఆయన తొందర తొందర పోసిపోయిండు కదా, ఇట్లా అయిపోయింది. ఇక చూడండి అన్నీ వాడు పట్టిపోయినాయి. ఇక చూడండి అన్నీ ఇట్లా అయిపోయింది. అక్కడ దొండ చెట్టు చూడండి, ఇక దొండకాయలు తెంపుతలేము కదా, ఇక మేము లేము. ఇక మా బాబు తెంపలేడు దొండకాయలు అయితే. ఇక చూడండి పండ్లు అయిపోయినాయి, ఇవి అయితే మస్తు అయినాయి దొండకాయలు, కానీ పండ్లు అయిపోయినాయి. ఓనన్నా ఏంది? నీవా? నువ్వు పోసినావా నీళ్ళు? ఎవరు పోసిండ్రు తోటకు నీళ్ళు? ఎవరు పోసిండ్రు? అన్న పోసిండా నువ్వు పోసినావా?
మా పాప.
పాప పుట్టిండా? చెప్పు ఫ్రెండ్స్ చెప్పు, మా పాప పుట్టిండని చెప్పు. మా ఇంట్లో పాప వచ్చిండు, చిన్న పాప కదా. సంతోష్కి అదే సంతోషం చూడండి అసలుకు, పాప పాప అని అంటున్నాడు, మంచిగా ఉంటున్నాడు. ఆగు నాన్న కొంచెం చూస్తా నేను. ఇక్కడ చూడండి ఇది కూడా ఇక అన్నీ ఉన్నాయి. ఇంట్లో తోటకూర ఉంది, ఈరోజు తీసుకున్నా నేను, అంటే పెరుగు తోటకూర. ఇంట్లో కూడా గల్జేరు చాలా మొలిచింది, ఇదంతా తీసేసుకోవాలి, ఇక మస్తు పని ఉంది. ఇక్కడ చూడండి లాస్ట్ వీడియోలో చూపించిన నేను ఎంత బాగా వచ్చిండేనో పాలకూర. కొంచెం ఇక నీళ్ళు మా బాబు ఒకటే పూట పోసినందుకు అంత పెరగలేదు. ఇంకా ఇప్పటి నుంచి 2 పూటలు 3 పూటలు కూడా పోయాలి, ఇక మంచిగా చేసుకోవాలి. ఇక ఇక్కడ చూడండి ఇవన్నీ ఇట్లా అయిపోయినాయి, నీళ్ళు పోసేటి కూడా అన్నీ ఇక ఇబ్బంది అయిపోయినాయి. ఇక చూడు కూర్చో నాన్న, వస్తున్నా కూర్చో. ఇక్కడ మిరప చెట్లు ఇవన్నీ చూడండి, ఇది పండు వారిపోయింది. అక్కడ కూడా చూడండి, ఇక్కడ చూడండి ఇందులో కూడా నేను తోటకూర ఉండే తీసుకుని ఇంకా ఏం పోయను, ఇంకా వీలు కాలేదు, పోయలేదు. ఇక్కడైతే ఒక చెర్రీ టమాటా ఉంది, కాకర చెట్లు వేసిన నేను ఇక్కడ. ఇక చూడండి కాకర చెట్లు వేసిన, ఇక్కడ కాకర చెట్టు మంచిగా మొలిచిండే చూడండి. ఎండలకి ఎట్లా ఎండిపోయింది, మొత్తం ఎండిపోయింది. ఇక ఇది చూడండి, ఇది ఉంది కదా, దీని సైడ్కి ఏదో కాకర చెట్లు అని వేసిన, ఇక దీనికి నీళ్ళు తక్కువైనాయేమో ఎండిపోయింది. ఇక్కడ ఇక దొండ చెట్టు ఈడొకటి, దీనికి కూడా దొండకాయలు మస్తు అయినాయి, తీసుకోవాలి. ఇక పండ్లు అయిపోయినాయి. ఇక్కడ తులసి చెట్లు చూడండి ఎంత బాగా అయినాయి. ఇక్కడ చూడండి ఇందులో కాకరతులు వేసినండి, కాకర చెట్లు అయితే లోపలికి పోయినాయి, చిన్న చిన్నగా ఉన్నాయి కానీ కాకర చెట్లు అయితే లోపలికి పోయినాయి. మొత్తం గంగవాయల కూర తోటకూర వచ్చేసింది. ఇక చూడండి మనము అనుకున్నదేమో రాదు, మనకు అనుకుందేమో వస్తుంది. చూడండి ఏంది నాన్న కింద పడ్డది ఆకు, ఏం కాదులే పడుతుంది మళ్ళా. చూడండి ఇదైతే ఇది నల్లేరు, ఇదైతే ఇక మంచిగా బతికింది. ఇందులో కూడా కొత్తిమీర పోసినింటి కానీ రాలేదు, ఎండాకాలం కదా ఇక ఏం చేస్తాం, అందులో నీళ్ళు కూడా సరిగా లేవు కదా. ఇక్కడ చూడండి ఎట్లా ఉంది చూడండి, మొత్తం గల్జేరు అయితే మస్తు వచ్చింది నాకైతే, తోటకూర గల్జేరు. ఇందులో కూడా కాకర చెట్లు వేసింటి, ఆ కాకర చెట్లని దొబ్బేసినాయి, ఇవి మాత్రం వచ్చేసినాయి. ఇట్లా ఉంటుంది ఇక.
మనం కొంచెం చూసుకోకుంటే ఇట్లా తయారవుతుంది తోట మొత్తము. ఇక్కడ చూడండి, బాధ అనిపిస్తుంది చూస్తుంటే. ఎంత మంచిగా ఉండేనో 10 రోజుల కింద పుదీనా. నాకైతే చాలా బాధ అవుతుంది చూడండి ఎట్లయిపోయింది చూడండి. మా బాబు మర్చిపోయినట్టున్నాడు ఇక్కడ నీళ్లు పోయడము. ఎంత పచ్చగా ఉండను ఎండాకాలం అయినా కూడా, ఎండాకాలం మంచిగా వస్తుంది పుదీనా. కానీ ఇంకో రెండు తొట్లు చూడండి అసలు ఎట్లా అయిపోయింది అసలుకు, ఇది ఇట్లా అయిపోయింది. మనం చేసుకుంటూ ఉంటేనే మంచిగా ఉంటుంది అన్నట్లు. చూడండి మళ్ళీ పెట్టుకుందాం, మరి ఏం చేస్తాం ఇక, ఒక్కొక్కసారి వీలు కాదు కదా ఇక అన్నీ చేసుకోవాలంటే. ఇక చూడండి పొన్నగంటి కూర ఎట్లా వాడిపోయింది చూడండి. మొత్తం ఇది అయితే తీసేయాలి తోటకూర చెట్టు. కానీ పొన్నగంటి కూర ఇక్కడ బీర చెట్లు కూడా వేసినింటి, అవి కూడా పూర పోయినవి, ఇది కూడా వాడబట్టిపోయింది. ఇక్కడ చూడండి కొంచెం బతుకుంది అన్నట్లు ఈ పుదీనా మాత్రం కొంచెం మంచిగా ఉంది. ఇక ఇవైతే ఎండిపోయినాయి, బీర చెట్టు అయితే ఎండిపోయింది. ఇది గులాబీ చెట్టు. ఇంకా చూడండి కాకర చెట్లు 2 సార్లు వెళ్ళినాయి, చిన్న చిన్న కాకర కొన్ని కొన్ని వెళ్ళినాయి, ఎక్కువ ఏమి వెళ్ళలేదు. ఇంక ఎండాకాలం ఇవేం కావు. ఇక చూడండి పండ్లు అయిపోయినాయి, చిన్న చిన్న కాకరకాయలు అన్నట్లు ఇవి. నేనేం వేయలేదు కానీ మాతోని అక్కడ కింద ఉంది అంతా చెట్టు, ఆ విత్తనాలు ఆ మట్టి తీసుకొచ్చి వేస్తా కదా, ఆ విత్తనాలు వాడి మొలిచినాయి ఇవి. తీసుకున్నాం 2 సార్లు అయితే కాకరకాయలు. ఇక ఇట్లా అయిపోయింది చెట్టు, తీసేయాలి ఇక మొత్తం తీసేసి. ఎందుకంటే ఇక వర్షాకాలం కూడా స్టార్ట్ అవుతుంది కదా, మళ్ళీ నీట్గా సర్దుకుని ఇంకా నాకు 2 రోజులు పడుతుందో 3 రోజులు పడుతుందో సర్దుకోవాలి. ఇక చిక్కుడు చెట్టు చూడండి, ఇదైతే పూత అవుతుంది కానీ ఎండాకాలం పూత నిలబడతలేదు చూడండి. ఇదైతే ఏమి ఎండిపోలేదు కానీ పూత అవుతుంది, రాలిపోతుంది. ఇక చూడండి తోటకూర ఇదంతా. ఇక్కడ ఏముంది చూడండి, చౌలకాయ ఇత్తులు వేసుకున్నా నేను. చూడండి తెల్ల నల్లి ఎట్లా పట్టింది నాకు చంపడానికి. ఇది మొత్తం తీయడానికి టైం లేక వస్తలేను కదా, మొత్తం నిండా పట్టేసింది చూడండి. ఇగో ఇదంతా చౌలకాయ ఇత్తులే. అంటే చౌలకాయ అంటే కొంతమంది తెలియకపోవచ్చు, చౌలకాయ అంటారు దీన్ని, గోకరకాయ కూడా అంటారు. ఇక చూడండి ఇదంతా అదే. ఇంకా 2 రోజులు పడుతుంది మొత్తం చేసుకుని. ఇంకే మొత్తం అవే ఉన్నాయి, మొత్తం తీసేసి అవి మాత్రం ఉంచేస్తా. ఇక్కడ చూడండి ఎట్లా ఎండిపోయింది చూడండి ఇదంతా. మిరపకాయ చెట్టు గుంపురుగా వచ్చిండే, ఇది పెద్దగా సంవత్సరం చెట్టు అన్నట్లు పెద్దగా వచ్చిండే, మస్తు కాయలు కాసిండే. ఇది మొత్తం కట్ చేసినాక గుంపుగా వచ్చి పూత పట్టిండే. ఇంకా దానికి నీళ్ళు సరిగా లేవు కదా. ఇగో ఈ చెట్టు మొత్తం ఎండిపోయింది. ఇక ఇక్కడ చూడండి క్యాబేజీ, ఇది కూడా తీసేస్తే ఇక ఇంకా పెరుగుతలేదు. ఇంకా ఇవి తోటకూర ఇత్తులు అయిపోయినాయి, అంతా వాడిపోయింది మొత్తం. ఎట్లయింది చూడండి. ఇగో గంగవాయల కూర ఇది. ఇక్కడ కూడా చూడండి, ఇది మొత్తం దీంట్లో మొత్తం నేను చెర్రీ టమాటా పెట్టుకున్నా. ఇగో ఈడొక్కటి బతికింది అంతే, మొత్తం చనిపోయినాయి. మళ్ళీ విత్తనాలు ఉన్నాయి వేసుకుంటాను, ఇంకేం చేస్తా. ఇది మొత్తం గల్జర్ ఎట్లా వాడబట్టింది చూడండి. మనం ఎంత మంచిగా నీళ్ళు పోసుకొని మంచిగా ఉంటేనే మంచిగా ఉంటుంది తోట. ఇక మనం చూసుకోకుంటే ఇట్లా అవుతుంది. చూసిండ్రు కదా నా తోట అంతా ఎట్లయిందో 10 రోజులకే. మంచిగా చూసుకోవాలి తోట, మంచిగా చూసుకుంటే మనం అన్ని ఆకుకూరలు మనకి ఇస్తుంది అన్నట్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.